ఇవాల్టి చెరువు గుండె చెరువు స్పెషల్ లైవ్ డ్రైవ్లో మనం వరంగల్కి సంబంధించి వరంగల్లో కాకతీయుల కాలంలో గొలుసుకట్టు చెరువుల్ని చాలా చాలా పెద్ద ఎత్తున తవ్వించారు. వాటి ద్వారానే సాగు తాగునీరు కూడా జరుగుతూ ఉండేది, అంతా మనకు తెలుసు. అయితే పూర్వం గొలుసుకట్టు చెరువులపైనే అక్కడ ప్రజలంతా కూడా ఆధారపడి జీవించేవారు. మరి అటువంటి వరంగల్లో ప్రస్తుత పరిస్థితి ఏమిటి, ఎలా ఉంది అంటే అక్కడ చెరువులు ఎంతవరకు కనుమరుగైపోయాయి, ఎందుకు కనుమరుగైపోయాయి, లోకల్గా ఉన్నటువంటి చెరువుల పరిరక్షణ సమితికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు, అలాగే అక్కడున్న సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వాళ్ళంతా ఏమంటున్నారు? ఒకసారి వరంగల్ వెళ్దాం. మా ప్రతినిధి నితీష్ మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. నితీష్, ప్రస్తుతానికి మీరు ఉన్న ప్లేస్ ఏంటది, ఎక్కడున్నారు మీరు, అండ్ అక్కడున్న ప్రజలు ఏం చెప్తూ ఉన్నారు? కాకతీయుల కాలంలో గొలుసుకట్టు చెరువులు అంటే ఖచ్చితంగా మొదటగా గుర్తొచ్చేది వరంగల్ పట్టణమే. మరి వరంగల్ చుట్టుపక్కల కానీ, ఆ హన్మకొండ వరంగల్ మధ్యలో కానీ, వరంగల్కి సంబంధించినంత వరకు కూడా చెరువుల పరిస్థితి ఏమిటి, ఏం చెప్తున్నారు స్థానికులు?
రమణబాబు, ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వరంగల్ కాకతీయుల కాలం, కాకతీయుల రాజులు అంటేనే ఓరుగల్ని పాలించిన వారు. ఓరుగల్లులో ప్రసిద్ధిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఓరుగల్లు గొలుసుకట్టు చెరువులకు పెట్టింది పేరు. కాకతీయుల రాజులు పరిపాలించినప్పుడు గొలుసుకట్టుల చెరువులు వాళ్ళు సృష్టించారు ప్రజలకు వాళ్ళకు సాగునీరు అందించడానికి. కానీ ఇప్పుడు వరంగల్ నగరంలో చూస్తే గొలుసుకట్టు చెరువులని కనుమరుగైపోయాయి, అవన్నీ పూర్తిగా కబ్జాకు గురయ్యాయి. వరంగల్ నగరంలో ప్రస్తుతం ఈ చెరువులు కనుమరుగైపోవడానికి కారణం ఏంటంటే చిన్న వర్షం పడితేనే మొత్తం నగరం అంతా మొత్తం జలమయమై ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదే అంశంపై, ఈ చెరువుల కబ్జా అంశంపై మా ప్రస్తుతం మనతో పాటు సామాజికవేత్త చిప్ప వెంకటేశ్వర్లు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ చెరువులు కబ్జాకు గురి కావడం వల్ల ప్రజలకు వచ్చే ఇబ్బంది ఏంటి? ఈ కబ్జాను మనం ఎలా అరికట్టచ్చు?
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని hmtv ద్వారా వరంగల్ సమస్యల్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ముందుకొచ్చిన మీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చెరువులు అనేటివి వాటి విస్తీర్ణం ఎంతైతే ఉన్నదో ఆ విస్తీర్ణం ప్రకారం చెరువులు ఉంటే వర్షాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రీతిగా పడతాయి. కొన్ని రోజులు వర్షాలు పడక చెరువులు ఎండిపోతే, కొన్ని రోజులు వర్షాలు ఎక్కువై ఆ యొక్క అలుగు పోసే కార్యక్రమం ఉంటది. కానీ వర్షాలు పడతలేవు అనే సాకుతోటి గత ప్రభుత్వంలోనే ఎక్కువ మొత్తంలో చెరువులన్నీ కూడా కబ్జాలకు గురైనాయి. అందులో మనం జనగామలో చూసుకుంటే ముత్తిరెడ్డి యాదగిరి అని చెప్పి ఆయన ఎమ్మెల్యే గారు కలెక్టర్తో గొడవ పడ్డాడు. ఆమె గూగుల్ మ్యాప్ తీసుకొచ్చి చెరువు కబ్జాకు గురైంది అని చెప్పి నిరూపించే వరకు వెళ్ళింది. అదే విధంగా చూస్తే ఇక్కడ అరూరు రమేష్ అని చెప్పి ఇంకో ఎమ్మెల్యే గారు కూడా చెరువుల్ని కబ్జా చేసిండు, చెరువుల్ని అతను ఇల్లు నిర్మించుకున్నారు అని చెప్పి మనం అనేక కథనాలు చూడడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా కబ్జాలన్నీ కూడా గత ప్రభుత్వంలో చెరువులన్నింటినీ ఆక్రమించుకొని చేసింది కాబట్టి ఎఫ్టీఎల్ లేదు, బఫర్ జోన్ లేదు, ఏదీ లేదు. కాబట్టి ఇప్పటికైనా హైదరాబాద్ లో హైడ్రా తరహాలో ఏదైతే కార్యక్రమం తీసుకుంటారో వరంగల్ ప్రజలందరం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వరంగల్లో కూడా వాటరా అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని భద్రకాళి చెరువు, అదే విధంగా చిన్నవడ్డపల్లి చెరువు వరంగల్లో, కోట చెరువు అని చెప్పి, పద్మాక్షి చెరువు అని చెప్పి, అక్కడ వడ్డపల్లి చెరువు అని చెప్పి, నిమ్మాయ చెరువు అని చెప్పి అనేక చెరువుల యొక్క విస్తీర్ణం కుచించుకుపోయి గుడిసెలు కానీ మిగతా కట్టడాలు కానీ వెలిసినాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా వాటిని చెరువులు ఏ విధంగా ఉన్నాయో చెరువులను చెరువుల జాగాల్లో ఉంచేది ఉంటే ఈ యొక్క నీళ్ళన్నీ కూడా గృహాలలోకి రాకుండా ఈ వరదల విషయంలో వరంగల్ మునిగిపోదు. కాబట్టి గతంలో ఎప్పుడూ లేని విధంగా వర్షాలకు వరంగల్ వర్షాలు వచ్చిందంటే మాత్రం ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటున్నారు. కాబట్టి దీనికి ఒకటే మార్గం, చెరువులను విస్తీర్ణాన్ని నిర్ణయించి ఆ యొక్క గూగుల్ మ్యాప్లతోటి నిర్ణయించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లెవెల్ ఇప్పటికైనా ఖచ్చితంగా మీరు గుర్తించి దాన్ని అక్రమ కట్టడాలను కూల్చివేసేది ఉంటే ఈ నీళ్ళన్నీ కూడా సాఫీగా పోతాయి, గృహాలకు రావు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంత వర్షాలు వచ్చినా కూడా వాళ్ళు ఇబ్బంది పాలు కారు. కాబట్టి ఇప్పటికైనా గతంలో ఎవరైతే అధికారులు ఈ యొక్క అక్రమ కట్టడాలకు వాళ్ళు పర్మిషన్లు ఇచ్చిల్లో వాళ్ళ మీద చర్య తీసుకుంటేనే రేపు ఎవరైతే కట్టడాలకు మళ్ళా వాళ్ళు పర్మిషన్లు ఇవ్వాలంటే ఈ యొక్క గూగుల్ మ్యాప్లు కానీ మిగతా అన్ని మ్యాపుల్ని పెట్టుకొని వాళ్ళు కొంచెం భయంగా ఉంటారు. కాబట్టి తూతు మంత్రంగా వర్షాలు వస్తేనే ఆ చిన్న కాంపౌండ్ కూలగొట్టి ఆ తర్వాత స్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో వాటిని ముట్టుకోకుండా ఉండడం వల్ల ఇది కేవలం కట్టిదుడుపు చర్యగా కూలగొట్టినామని చెప్పి లెక్కల్లో చూపించుకున్నానికే తప్ప ఫీల్డ్ మీద చూస్తే మాత్రం ఎక్కడి కట్టడాలు అక్కడనే ఉంటారే. కాబట్టి ఇప్పటికైనా హైదరాబాద్ లో ఏ విధంగానైతే రంగనాథ్ గారి ఆధ్వర్యంలో హైడ్రా ఏర్పడ్డదో వరంగల్లో కూడా ఒక అలాంటి స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో అన్ని విభాగాల అధిపతులతోటి ఇక్కడ వాడరా అని చెప్పి ఏర్పాటు చేసేది ఉంటే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ అంటున్నాం. అదే తరహాలో వరదలు వస్తే హైదరాబాద్ ఏ విధంగా మునిగిపోతుందో వరంగల్ కూడా అదే విధంగా మునిగిపోతుంది. కాబట్టి అభివృద్ధులనే కాదు వరదలలో కూడా మమ్మల్ని రక్షించాలి, వరంగల్ ప్రజల్ని సురక్షితంగా ఉంచాలని చెప్పి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రైట్ అమరబాబు, చిప్ప సామాజికవేత్త చిప్ప వెంకటేశ్వర ఏం చెప్తున్నారంటే ఇక్కడ ప్రస్తుతం వరంగల్ నగరంలో పూర్తిగా చెరువులన్నీ కబ్జాకు గురయ్యాయి. అభివృద్ధితో పాటు ఈ కబ్జాలను కూడా అరికట్టి ఈ వర్షం వచ్చినప్పుడు ప్రజలను వాళ్ళ ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం తప్పనిసరిగా ఇలాంటివన్నీ అరికట్టి ఈ చెరువులను హైడ్రా తరహాలో వరంగల్లో వాడ్రాను కూడా తప్పనిసరిగా తీసుకొచ్చి ఈ కబ్జాలను పూర్తిగా అరికట్టాలని సామాజికవేత్త చిప్ప వెంకటేశ్వర్లు చెప్తున్నారు. రమణ.
ఓకే నితీష్, ముఖ్యంగా చూస్తే కనుక గొలుసుకట్టు చెరువులు విపరీతంగా అభివృద్ధి చేశారు కాకతీయుల కాలంలో. మరి ఇప్పుడు ఆ చెరువులు మచ్చుకైనా కనిపించకుండా పోయాయి అంటున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి? అధికారుల లేకపోతే సంబంధిత పొలిటీషియన్ల? అసలు ఏం జరుగుతోంది? టోటల్గా చూస్తే కనుక చెరువులు కనుమరుగవడానికి కారణం ఎవరని చెప్తున్నారు?
ముఖ్యంగా చెరువులు కబ్జాకు గురవడానికి కారణం ప్రభుత్వాలు, అధికారులని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు రమణబాబు. ఇక్కడ ఏంటంటే చెరువులను ఖాళీగా ఉన్నప్పుడు, వర్షం పడినప్పుడు ఖాళీగా ఉండడం వల్ల ఎక్కడైతే ఈ కబ్జాదారులు ఖాళీగా జాగాలు కనబడితే వాటిని కబ్జా చేద్దామని దురుద్దేశంతో రాజకీయ నాయకుల అండతో, ఇటు అధికారుల చొరవతో లంచాలు ఇచ్చుకుంటూ ఇవన్నీ కబ్జా చేసుకుంటూ ఈ FTL పరిధిలో ఉన్న భూములన్నీ కబ్జా చేసుకుంటూ భారీ భవనాలు అంతస్తు ఏర్పాటు చేసిన తర్వాత ఎప్పుడైతే ఈ వర్షాలు ముంచెత్తున్న తరుణంలో ఈ ఇళ్లలోకి వరద చేరడం వల్ల అప్పుడు నష్టాన్ని అరికట్టి తర్వాత మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ ప్రజలు చెప్పుకుంటున్నారు. మొత్తానికి చూస్తే ఇక్కడ వరంగల్లో భద్రకాళి చెరువు, చిన్నవడ్డపల్లి చెరువు, బందం చెరువు, అగర్తల చెరువు, ఇలాంటి చాలా గొలుసుకట్టు చెరువులు కాకతీయుల కాలం నాటి చెరువులు ఉన్నాయి. ప్రస్తుతం అవి భద్రకాళి చెరువు ప్రస్తుతం 800 ఎకరాలు, గతంలో 800 ఎకరాల పైచిలుకు ఉంటే ప్రస్తుతం 200 ఎకరాలకు చేరుకుంది. చిన్నవడ్డపల్లి గతంలో 400 ఎకరాలకు పైచిలుకు ఉంటే ప్రస్తుతం 150-100 ఎకరాలకు చేరుకుంది. ఇలా మొత్తంగా చూసుకుంటే వరంగల్ నగరంలో చెరువులన్నీ కబ్జాకి గురి కావడంతో ఈ ఇటు వరద ప్రాంత వర్షం పడ్డప్పుడు వరద వస్తున్న సందర్భంలో తీవ్ర నష్టానికి గురవుతున్నారు. దీనికి ప్రధానంగా కారణం అధికారులు, రాజకీయ నాయకులు అని మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఈ కబ్జాలను అరికట్టాలంటే హైడ్రా తరహాలో వరంగల్ కి వాటా వచ్చి ఈ కట్టలన్నీ తొలగించాలని, ఈ కబ్జాలన్నీ తొలగించి పూర్వ వైభవం గొలుసు కట్ట చెరువులకు పూర్వ వైభవం తెచ్చి ప్రజలకు నీరు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. Rambabu.
Okay, thank you Nitish.